తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని తూర్పు వీధి నందు కాపు కార్యాలయంలో జరిగిన శ్రీ వంగవీటి మోహనరంగ డెబ్బై ఏడవ జయంతి వేడుకలు Royal Caps All India General Secretary Shri Thota Krishnaiah ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్రాంత ప్రిన్సిపల్ బీకే ప్రసాద్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విశ్రాంత ప్రిన్సిపల్ బీకే ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ వంగవీటి మోహనరంగ డెబ్బై ఏడవ జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. వారు ఈ రాష్ట్రానికి చేసిన సేవలు చాలా గొప్పవని, ఎన్నో విధాలుగా అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేకూర్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జ్యోతేశ్వరరావు, గద్దెల మునయ్య, రాధమ్మ, తిరుపాలు, తిరుపతి గారి ప్రసాద్, ఆనంద్ మరియు టోనీ బాబు పాల్గొన్నారు.
మన వంగవీటి మోహన్ రంగారావు గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా మా వెంకటగిరి మన కాపు కార్యాలయం నందు ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవటం చాలా సంతోషదాయకమైంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా బీకే ప్రసాద్ గారు, మా మునయ్య గారు, రాధమ్మ గారికి, మన ప్రతి ఒక్కరికి కూడా మేము మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, అలాంటి మన రంగా గారికి మేము జరుపుకోవటం చాలా సంతోషదాయకంగా ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయడం అయింది.
ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేటువంటిది చాలా సంతోషదాయకం. వంగవీటి మోహన్ రంగా గారు, వంగవీటి రాధాకృష్ణ గారు ఇద్దరు సోదరులు విజయవాడలో పేదల పక్షాన నిలబడినటువంటి మహానాయకులు. వారిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ జరుపుకోవడం అనేటువంటిది నిజంగా చాలా గర్వకారణం. ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి కృష్ణయ్య గారు తదితర మిత్రులకు అభినందనలు. రంగా లాంటి వారిని మనం తరచూ తలుచుకోవడం అనేటువంటిది స్ఫూర్తిదాయకం. పేదల పక్షాన్ని మనం కూడా నిలబడి వాళ్ళ సమస్యల కోసం పోరాడటానికి ఇది స్ఫూర్తిదాయకం అవుతుంది.
రోజు మన వెంకటగిరి నియోజకవర్గ తోటకృష్ణన్న కాపు సంక్షేమ అధ్యక్షులు తోటకృష్ణన్న గారి ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ శ్రీ వంగవీటి మోహన్ రంగారావు గారికి జయంతి వేడుకలు జరిగాయి. ఎంతో వైభవంగా ఇక్కడ అందరు పెద్దలు సమక్షంలో మమ్మల్ని ఆహ్వానించి ఈరోజు జయంతి ఉత్సవం జరిపారు. సంతోషం. పేదల కోసం ఆయన ఎన్నో త్యాగం కార్యక్రమాలు చేశారు వంగవీటి మోహన్ రంగారావు గారు. అటువంటి పెద్దలకు ఈరోజు మేము నివాళులు అర్పించడం ఎంతో సంతోషదాయకంగా మేము విన్నవించుకుంటున్నాము.
ఈరోజు వెంకటగిరి కాపు సంక్షేమ సంఘం అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు తోటా కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ఉత్తర భారతదేశంలోనే కాపు ఉద్యమ నేత, సామాజిక విప్లవకారుడు అయినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈయన ఒక కాపు కాపులకే కాదు, ఉత్తరాంధ్ర ప్రాంతంలో అనేక సామాజిక ఉద్యమాలు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు అనేక సందర్భాల అండదండలు ఉండి సామాజిక చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి. ఇలాంటి వారిని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి జయంతులు మరెన్నో కూడా ఆయనకి జరుపుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.